మనలో చాలామందికి వాళ్ళ ఉన్న అపోహ ఏమిటంటే, నేను వింటున్నాను చాలామంది మా సర్వీస్ కొలీగ్స్ దగ్గర, ఇతర ఫ్రెండ్స్ దగ్గర వింటూ ఉంటాను, ఏ మతం అయితే ఏమైంది, అన్ని మతాలు ఒకటే కదా. ఇదొక పెద్ద జాడ్యం ఇవాళ మనలో చాలామందిని పట్టి పీడిస్తున్నది. దయచేసి దీన్ని మనం లోతుగా అర్థం చేసుకుందాం. పెద్దలు aravindrao గారు దీని గురించి చాలా చక్కని విశ్లేషణాత్మకమైన ఒక మంచి పుస్తకాన్ని వారు రాశారు. ఒక్కొక్క మతం ఎలాంటి విశ్వాసాలకి వ్యాప్తి చేస్తున్నది, ఇవాళ ఏ రకమైన ఆలోచనల్ని తీసుకొస్తున్నది, వారి యొక్క ప్రణాళిక ఏ విధంగా తయారు చేస్తున్నారు, వాటి వల్ల వచ్చే ఉపద్రవాలు ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉంటున్నాయి, మన సమాజాన్ని ఏ విధంగా అది ఇబ్బంది పెడుతుంది, చాలా చక్కగా రాశారు. నేను ఈ మధ్యన ఒక వ్యక్తిని కలిసినప్పుడు, మనలాగే సనాతన ధర్మం గురించి చాలా ఆలోచన చేసి ఆయన కలిసినప్పుడు ఆయన చెప్పాడు, సార్ ఈ గ్రంథం నేను ఇది చదవంగానే ఈ గ్రంథాన్ని నేను పూర్తి చేయలేకపోయానండి, కొన్ని రోజులు నాకు నిద్ర పట్టలేదండి, ఇలాంటి పరిస్థితి ఉన్నదని నాకు ఎప్పుడు తెలవలేదని, నాకు తెలియలేదు అని ఆయన మా ఇంటికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు చెప్పాడు. కాబట్టి అన్ని చక్కని అంశాలు ఇందులో వచ్చాయి. ఇలాంటి విషయాలు దురదృష్టవశాత్తు గురువుల కింద చెప్పుకునేవారు కొద్దిమంది ఈ విషయాలు అర్థం తెలియకుండా వారికి ఉన్న విశ్వమానవ కళ్యాణం అనే ఒక ఒక దృక్పథంతో అన్ని మతాలు ఒకటే అని చెప్తున్నారు. ఉదాహరణకి భగవాన్ సత్యసాయిబాబా గారి వారి లోగోలో అన్నీ ఒకటే అని చెప్పి వేశారు. అది వారి విశ్వమానవ కళ్యాణం కోసం ఆలోచన చేసిన విధానం కింద మనం భావిద్దాం. అంతేగాని మనం మళ్ళా బయలుదేరి వారిని వీరిని విమర్శించడానికి మనం చేయట్లేదు. ఆ ఆలోచన అందరిలో వస్తే ఆ విధంగా అందరం చేయొచ్చు, కానీ అందరినీ గౌరవం చూపించవచ్చు. కానీ అందరం ఒకటి, అందరం ఒకే స్థాయిలో ఉన్నాం, అందరికీ ఒకే రకమైన స్ఫూర్తి భగవంతుడి వల్ల కలిగింది అని చెప్పటం అసంభవం. ఇది దయచేసి మనం అర్థం చేసుకుందాం.
స్పిరిచువల్ వార్ ఒకటి జరుగుతున్నది అనేది మనం మొట్టమొదట గ్రహించాలండి. ఇంటలెక్చువల్ వార్ అండ్ ఫిజికల్ వార్ గురించి నేను చెప్పాను. ఏది ఇస్లాం వచ్చినప్పుడు ఇలా జరిగింది, క్రిస్టియానిటీ వచ్చినప్పుడు ఇలా జరిగింది. ఆ క్రిస్టియానిటీ వచ్చినప్పుడు వాళ్ళు చేసింది ఏంటంటే, యూరప్ వీళ్ళు ఒకరే కాదు, యూరోపియన్స్ యూరోపియన్స్ అందరు కూడా మొట్టమొదట they started studying our text. మన వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, వీటన్నిటిని కూడా స్టడీ చేసి మొట్టమొదటి బ్యాచ్ అయితే ఏదైతే వచ్చిందో ఆ బ్యాచ్లో వచ్చినటువంటి వాళ్ళు ఇండియాను చాలా గొప్పగా పొగిడేశారు. India is a cradle for civilization అని చెప్పని అన్నారు. ఇండియన్స్, మన భారతీయులు ఆలోచించినటువంటి విషయం ప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పని పొగిడారు. ఇంకా గొప్ప గొప్ప పండితులు అప్పుడు ఉన్నటువంటి యూరోపియన్ ఫిలాసఫర్స్ షోపెన్హార్ అనేటువంటి వాడు కావచ్చు, అమెరికాలో ఉన్నటువంటి ఎమర్సన్, థోరో ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా పొగిడారు. అమెరికా నిర్మాతల్లో ఒకడైనటువంటి జెఫర్సన్ అనే అతను, థామస్ జెఫర్సన్, మనం జెఫర్సన్ ఆన్ క్రిస్టియానిటీని మీరు గూగుల్లో టైప్ చేసి చూడండి, జెఫర్సన్ ఆన్ క్రిస్టియానిటీని. ఆ క్రిస్టియానిటీని ఆయన జెఫర్సన్ అనేటువంటి వాడు ఎంత తిట్టాడంటే అంత తిట్టాడు. సో ఆ విధంగా వాళ్ళ వాళ్ళ మతాల్లో అనేక మంది మన భారతీయ గ్రంథాలని చాలా చాలా మెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత ఏం జరిగింది, ఈ ఈ లిటరేచర్ అంతా కూడా ఇండాలజీ అంటారు, ఇండియాకు సంబంధించినటువంటి రిలీజియన్ టెక్స్ట్ అంతా కూడా ఇండాలజీ అంటారు. ఆ తరువాతి బ్యాచ్లో వచ్చినటువంటిది ఏమైంది, అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వెళ్ళిపోయి ఎప్పుడైతే బ్రిటిష్ రూల్ వచ్చిందో వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, they have to rule a superior culture. వాళ్ళకి తెలుసు వాళ్ళ కల్చర్ అంతా సుపీరియర్ లేదని. వాళ్ళలోనే చాలామంది అరే మరి వీళ్ళకి ఇంత గొప్ప సివిలైజేషన్ ఉంది, వీళ్ళని మనం ఏంటి చేసేది అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. పోతే వీళ్ళ ప్రాబ్లం ఏంటి, they have to say, they have to convince people that you belong to an inferior race, మీరందరూ ఇన్ఫీరియర్ పీపుల్, మేము సుపీరియర్ పీపుల్ కాబట్టి మిమ్మల్ని అందరినీ సివిలైజ్ చేసేటువంటి ఒక సివిలైజింగ్ మిషన్ అని అన్నారు వాళ్ళు. వైట్ మ్యాన్స్ బర్డన్ అని కూడా అన్నారు. వైట్ మ్యాన్స్ బర్డన్ అంటే ఏంటి, మేము తెల్లవాళ్ళు, మా మా పైన ఉన్నటువంటి బాధ్యత మిమ్మల్ని అందరినీ సివిలైజ్ చేయడం అనేటువంటి మాట వాళ్ళు చెప్పారనమాట. సో ఆ విధంగా అప్పుడు సెకండ్ బ్యాచ్ ఆఫ్ ఇండాలజిస్ట్ వాళ్ళు ఏం చేశారు, అప్పటి నుంచి అందరూ కూడా ఇక కంప్లీట్గా దీనిలో ఉన్నటువంటి ఎక్కడెక్కడో ఒక లైన్ తీసుకోవడము, ఎక్కడెక్కడో వాక్యం తీసుకోవడము, ఏదో నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి, లేకుంటే ఇంకేదో సంథింగ్ ఎల్స్ సంథింగ్ ఎల్స్ తీసుకొని ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాడు వీళ్ళు విలను, ఈ బ్రాహ్మణుడు అనేటువంటి వాడిని ఒక్కడిని మనం ఎలిమినేట్ చేస్తే ఇంకా the whole country is ours, మనం మిగతా వాళ్ళందరినీ కూడా క్యాస్ట్ల కింద డివైడ్ చేసేయచ్చు అని ఈ విధంగా చెప్పారనమాట. సో ఇప్పుడు మన అలాంటి వాళ్ళ రోల్ ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఇప్పుడు పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమస్య తెలియదు. మీరు ఎవరినున్నా ఏ పురోహితుడినైనా లేక ఏ అర్చకుడినైనా అడగండి, లేక వేద పండితుడిని అడగండి, లేకుంటే ఇంకెక్కడో శృంగేరినో ఇంకెక్కడికో వెళ్ళి తర్కము వ్యాకరణం చదివి చదివినటువంటి పండితులను అడగండి, వాళ్ళకొక్కరికి కూడా ఈ ప్రా ఈ సమస్య ఇప్పుడిప్పుడు తెలుస్తున్నది. Thanks to some new books. For example Rajiv Malhotra అని ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. ఎప్పుడు పదిహేను ఏళ్ల క్రితం ఒక పుస్తకం వచ్చింది, బ్రేకింగ్ ఇండియా అని. ఆ పుస్తకాన్ని నేను పని కట్టుకొని ప్రచారం చేశా. నేను ఆ రాజీవ్ మల్హోత్రా ఏజెంటులాగా ప్రచారం చేశా అందరికీ కూడా, అరే ఈ బుక్ ఒకటి ఉందయ్యా, దాన్ని నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయించి దాన్ని మళ్ళీ పబ్లిష్ చేయించా మన ఎమెస్కో వాళ్ళతో. సో అప్పటి నుంచి కొంత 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 ఈ సంస్కృతం చదివిన వాళ్ళలో ఒరే మన పైన ఏదో పెద్ద దాడి జరుగుతున్నది, ఒక intellectual attack is going on అనేటువంటి అవేర్నెస్ వాళ్ళకి వచ్చింది మన పండితుల్లో, శాస్త్ర పండితుల్లో. వాళ్ళు ఇప్పుడిప్పుడు కొంతమంది యువ పండితులు వాళ్ళు సంస్కృతం బాగా చదువుకొని వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ కూడా చదువు చదువుకొని ఎంఏ ఇంగ్లీష్ చేయడము, దాని తర్వాత మళ్ళీ కొంచెం వాళ్ళ వెస్ట్రన్ ఫిలాసఫీ చదవడము, ఇట్లాంటి పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇండాలజీ టెక్స్ట్ చదవడం కూడా చేస్తున్నారు వాళ్ళు. అంతేగాని ఇప్పుడు అది కొంత అతి చాలా తక్కువ మంది ఉన్నారు, పది పదిహేను మంది ఉన్నారు మన మన దేశం మొత్తం పైన వంద మంది కూడా ఉండకపోవచ్చు. సో అలాంటి వాతావరణంలో మనలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆ ఇండాలజీ ఫీల్డ్లో ఏం జరుగుతున్నది, మనపైన ఎలాంటి అటాక్స్ జరుగుతున్నది, భారతీయ సమాజాన్ని విడదీయడానికి ఎట్లాంటి అటాక్స్ జరుగుతున్నాయి అనే దాని గురించి మనం తెలుసుకోవాలండి. అది తెలుసుకోకుంటే కష్టం. అది తెలుసుకోవాలంటే మనం కొన్ని పుస్తకాలు చదవాలి. ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారి ఇందాక ఒక పుస్తకం తెచ్చారు, ఏంటి brahmin జెనసైడ్ అనే ఒక పుస్తకం తెచ్చారు.
అంటే బ్రాహ్మణ జెనోసైడ్కు ఏ విధంగా ఒక సిస్టమేటిక్గా ఒక కుట్ర ఏ విధంగా నడుస్తున్నది అనేటి ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే ఒక్క రోజులో చేయలేరు కదా. ఇప్పుడు ఉదాహరణకి జూయిష్ హాలోకాస్ట్ని మనం వినింటాం. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీస్లో six million Jews were killed. Six million Jews జర్మనీలో ఎవరు చంపారు అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నాజీస్ అనేటువంటి వాళ్ళు. వాళ్ళు ఏ విధంగా ఒక బిల్డప్ చేశారు over a period of time, over a period of time వీళ్ళందరూ దుర్మార్గులు, వీళ్ళందరూ దుర్మార్గులు అని చెప్పి over a period of time వాళ్ళపైన ఒక పెద్ద నెరేటివ్ బిల్డప్ చేశారు. ఆ నెరేటివ్ బిల్డప్ చేయడం వల్ల కొంతమంది మ్యాడ్ పీపుల్ ఎలా తయారయ్యారంటే, ఎస్ వీళ్ళందరూ విలన్స్, వీళ్ళని ధర్మే, వీళ్ళని చంపేస్తే కానీ మనం బాగుపడతాము అనేటువంటి భావనతో ఆ జ్యూస్ని అందరినీ కూడా ఒక సిక్స్ మిలియన్ అంటే ఒక అరవై లక్షల జ్యూస్ మందిని చంపేశారనమాట. సో ఆ విధంగా అక్కడ జూ జరిగింది. అలాంటి జెనోసైడే ఎలా ఏ విధంగా చిన్న చిన్నగా బ్రూ అవుతున్నది, పూర్తిగా జెనోసైడ్ అయిన తర్వాత కాకుండా జెనోసైడ్ రాబోతున్నది అని దీని అర్థం. జెనోసైడు ఏ స్టేజ్లో ఉన్నది అనే దాని గురించి ఈయన ఒక తమిళియన్ బాలాజీ అని ఒకతను, మహాలింగ మహాలింగం బాలాజీ అని ఈయన పేరు. ఆయన అమెరికాలో ఇవాళ రావాల్సింది, యాక్చువల్లీ ఇవాళ రాలేదు. సో ఆయన అమెరికాలో చాలా ఏళ్ళు ఒక మల్టీ మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేసి ఇండియాకు వచ్చి ఇప్పుడు శిఖ శిఖ ధరించి ఆయన ప్యాంటు షర్టు కూడా మానేసి మొన్న ఇటీవలే ఒక ఫంక్షన్కి వచ్చాడు, హైదరాబాద్లోనే ఒక ఫంక్షన్కి వచ్చారు. సో ఆ విధంగా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పుస్తకం రాశారండి. ఇంకొక ఆయన రాజీవ్ మల్హోత్రా అని చెప్పాను. బ్రాహ్మణులు అందరూ దయచేసి చదవాల్సినటువంటి పుస్తకాలండి అవి. మనం చదవకపోతే మనకు ఏమి తెలిసి తెలియనట్టే. నేను ముప్పై నేను పదిహేను ఏళ్ళ క్రితం ఆ పుస్తకం చదివి నాకు చాలా సిగ్గుపడ్డాను. ఎందుకంటే నేను పోలీస్ శాఖలో ముప్పై నాలుగేళ్ళు పనిచేసి నాకు అరే ఈ బేసిక్ విషయాలు నాకు తెలియదే, నేను ఏదో ఇంటెలిజెన్స్ అది ఇది పనిచేశాను అని చెప్పి నేను చాలా సిగ్గుపడి నేను ముందు మాటలో కూడా నా ముందు మాటలో కూడా నేను రాశాను, కనువిప్పు అని హెడ్డింగ్ పెట్టి నాకు ఇది ఐ ఓపెనర్ అనేటువంటి నేను నేనే రాశాను దానికి ఇంట్రొడక్షన్ కూడా. సో ఆ విధంగా ఆ పుస్తకాలు మనం చదవకపోతే భారతదేశాన్ని చీల్చడానికి ఎలాంటి కుట్ర నడుస్తున్నది. మన ఈ ఈ కుట్రలో ముఖ్యమైనటువంటి విలన్ ఎవడు అంటే బ్రాహ్మడు. ఎందుకంటే వీడిని ఒక్కడిని కొట్టిపడేస్తే మిగతా వాళ్ళందరినీ కూడా మనం కన్వర్ట్ చేయొచ్చు అనేటువంటిది ఆ మతాల ఉద్దేశం. సో ఒక్కసారి ఇది అయిపోయిన తర్వాత తర్వాత ఇప్పుడు అంతో ఇంతో సమాజాన్ని యునైట్ చేస్తున్నది ఇప్పటికి కూడా బ్రాహ్మడే. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత సమాజం ఎక్కడికక్కడ బ్రేక్ అవుతుంది కదా. బ్రేక్ అయినప్పుడు ఈ పెద్ద ఈ పెద్ద ఒక లార్జ్ గ్రూప్స్లో చేరిపోతారు, ఈ మతాల్లో లార్జ్ గ్రూప్స్లోకి చేరిపోతారు, హిందూ మతం అనేటువంటిది ఉండదు. అట్లాంటి పరిస్థితి తేవాలి అనేటువంటిది వీళ్ళ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఒక రోజులో కాదు ఇది, ఒక రోజులో కాదు కాబట్టి మనకు తెలియదు, ఇదంతా ఏమి లేదనుకుంటున్నాం. దీన్ని దీర్ఘకాలిక పోరాటం అంటారు. నక్సలైట్ సిద్ధ మాటల్లో పరిభాషలో దీన్ని దీర్ఘకాలిక పోరాటం అంటారు. ఈ రిలీజన్స్లో కూడా ఉండేది దీర్ఘకాలిక పోరాటమే. ఇది మనం అర్థం చేసుకోవాలి.